ప్రభుత్వాలు మారుతున్నా ప్రజలకు న్యాయం జరగడం లేదని, గత ప్రభుత్వంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇంతవరకు ఇవ్వలేదని వాపోయారు. ప్రభుత్వాలు మారుతున్నా పేద ప్రజలకు న్యాయం జరగడం లేదంటూ డ్రాలో పేరు వచ్చి 16 నెలలు గడుస్తున్నా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని, గజ్వేల్ ప్రజలకు 2 పడకల గది కలగానే మిగిలిపోయిందని గజ్వేల్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు పేర్కొన్నారు. గజ్వేల్లో డ్రా పద్ధతి ద్వారా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను గుర్తించి 16 నెలల కాలం గడుస్తున్నా ఇంతవరకు తమకు 2 పడకల గదిని అప్పగించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సొంత ఇల్లు లేక గజ్వేల్లో కిరాయి కట్టలేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. మాకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్లను మాకు అప్పగించాలని వారు కోరారు. గత ప్రభుత్వంలో అధికారుల సమక్షంలో డ్రా పద్ధతి ద్వారా లబ్ధిదారులను ఎన్నుకొని సంవత్సరాలు గడుస్తున్నా ఇండ్లను అప్పగించలేదని వారు వాపోయారు. ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి వారం రోజుల్లో మా సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. లేదంటే గజ్వేలులో భారీ ఎత్తున ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
వందల మంది పేద ప్రజలు ఉన్నారు. కల్వని ఒక రాజకీయ వ్యక్తి లేడు. ఒక హోదాలో ఉన్న ఎంఆర్ఓ కావచ్చు, ఒక సిపి కావచ్చు, లేక మున్సిపల్ చైర్మన్ కావచ్చు, ప్రతి ఒక్కరిని కలిసినాము. మా ఆవేదన, మా బాధ అన్నీ చెప్పుకున్నాము. ఈరోజు మాకు మొన్న 16వ డేట్ ఇచ్చారు ఎలక్షన్ ముందు, ఈరోజు 7 తారీఖు అని చెప్పి వస్తే మళ్ళీ బుధవారం టైం ఇచ్చిండ్రు. మేము కలెక్టర్తోని మాట్లాడి మీకు న్యాయం చేస్తా అంటారు. ఈ న్యాయం అనేది కూడా మాకు నమ్మకం సహనం చచ్చిపోయింది. అయినా ఓర్పుతోని మేము ఉంటున్నాము. మా ఓర్పు వాళ్ళు అర్థం చేసుకొని సహకరిస్తారా? మరి గజ్వేల్లో ఉన్న ఒక హోదాలో ఉండి పేదలకు న్యాయం చేయకపోతే ఎవరి సపోర్ట్ లేకుండా మా బాధతోని మేము కూలీనాలు చేసుకొని బతికి కిరాయిలు కట్టలేని బతుకులో ఉండి చాలా బాధలు ఉన్నాం. కాబట్టి మా ఇండ్లు కేటాయించిన దానికి మేము డైరెక్ట్గా వెళ్ళి మా ఇండ్లు మేము కేటాయించుకోవడానికి మేము ఛానల్ ద్వారా ఎందుకు చెప్తున్నామంటే మా బాధలు 2 ఏళ్ళ కోలే చెప్పి చెప్పి ఇసికిపోయినాం, మాట్లాడి మాట్లాడి విసిగిపోయినాం. గజ్వేల్లో అధికారి ఉండి కూడా ఒక ప్రోటోకాల్లో ఉండి కూడా ఎవరు మాకు హామీలు ఇవ్వడం కానీ తుంగలో తొక్కడం ఉంది. కానీ ఇలాంటి తుక్కల తొక్కడానికి పేద ప్రజలను ఆటాడుకుని వేటాడుకున్నట్టే ఉంది. కానీ రాజకీయం పనిచేస్తలేదు, ఒక అధికారి పనిచేయడం లేదు. ఇలాంటి చిల్లర వేషాలు చేయకుండా పేద ప్రజల మీద చర్య తీసుకొని పేదలకు సహకరించే ఒక సహనం చేయండి. పేదలు లేనిది మీకు ఒక హోదా లేదు, పేదలు లేనిది ఒక అధికారం లేదు. ఈ అధికారంని వినియోగించి సాయం చేస్తారా? బుధవారం దాకా ఓపిక మేము అవకాశం ఇచ్చి శుక్రవారం రోజు మాత్రం మా ఇళ్ళల్లో మేము డైరెక్ట్ పోతాం. మాకు ఎవరు వ్యతిరేకం చేసినా ఓర్పుకోము. ఎందుకంటే మా దగ్గర ఊహనం సహనం చచ్చిపోయింది, ఓర్పు చచ్చిపోయింది, చీము రక్తం కూడా చచ్చిపోయింది. ఏమున్న శరీరంలో నీళ్లు కూడా లేవు. ఇక చచ్చిపోయిన దాన్ని చచ్చిపోయినాం. ఏం చేస్తారో మీ అధికారులు ఏం సహకరిస్తారో ఆలోచించుండ్రి. ప్రతి ఒక్క ఒక తెలంగాణ కాదు, ఒక భారతదేశంలో ప్రతి పేదవాని కోసం ఆలోచించడం ఎట్లనో తెలంగాణ ఒక హోదాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు సహకరిస్తే జీవితాంతం మర్చిపోని ఒక వ్యక్తిగత ఒక సమస్య ఇది, చెప్పుకోలేని ఒక పరిష్కారం చేయాలని అందరు ముందుకొచ్చి సహకరిస్తారని ఆలోచిస్తున్నాం. ఆలోచించకపోతే మా ఆలోచన మేము చేసుకుంటామని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టా కాగితాలు ఇస్తాము, మీ సమస్యలకు పరిష్కారం చెప్తామని చెప్పారు. ఇక్కడికి వస్తే ఎవరు పట్టించుకోవడం లేదు. మళ్ళీ వాయిదాలు పెట్టిరు. బుధవారం నాడు మాకు ఏదో ఒకటి చెప్తామని అంటారు. మాకు అది చెప్తామని అంటారు కానీ మాకైతే ఏ ఆశ లేదు. మాకు ఏ అధికారులు సహకరించేటట్టు లేరు. మాకైతే నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు వచ్చినాము పోతున్నాము అన్నట్టే ఉంది. ఇది ఇంకా సాగదీస్తట్టే ఉన్నారు. ఈ అధికారులు మాకు ఎవరైనా న్యాయం చేస్తారా చెయ్యరా? బుధవారం నాడు మాకు ఏదో ఒకటి చెయ్యరి. బుధవారం నాడు మాకు ఎటువంటి న్యాయం చేయకపోతే మేము అందరం కలిసి ఎవరి పేరు మీదనైతే మాకు ఇండ్లు వచ్చినాయో ఆ ఇండ్లకు తాళాలు వల్లగొట్టుకొని పోతాము. ఆ ఉన్న ఇండ్లలో ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళని బయటకు నూకి మేము ఉంటాము.
వాళ్ళు ప్యాకేజ్ వచ్చినా కూడా చేయట్లేదు.
మాకు ఇక్కడ ఎవరు కానీ మాకు ఎవరు సహాయం చేయలేదు.
వాళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్ దొరికినా కూడా వాళ్ళు కాల్ చేస్తలేరు.
కాకపోతే మేము ఇక్కడ అందరం ఉన్నాము. మమ్మల్ని ఇక్కడ నుంచి బయటకు పంపించడానికి ఏదో ఒకటి ఉదాహరణలు చెప్తుర్రని అనిపిస్తుంది. మాకైతే న్యాయం అయితే జరుగుతుందని అనిపిస్తలేదు. ఇన్ని చూసినాము, ఈ యొక్క బుధవారం దాకా చూస్తామని మేము అధికారుల మీద మాది నమ్మకం పెట్టుకొని పోతున్నాము. బుధవారం నాడు మాత్రం మేము ఎవరమో ఆగం. బుధవారం నాడు మాకు ఏదో ఒక న్యాయం చేయాలి.
మేము ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారిని కలవడానికి రావడం జరిగింది. విషయం ఏమిటంటే, మేము 16వ తేదీ ఎలక్షన్ ఓటింగ్ అయిపోయిన తర్వాత యాదవరెడ్డి సార్ దగ్గరికి అలాగే ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే మమ్మల్ని 7వ తేదీ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత రమ్మనడం జరిగింది. మేమందరం గజ్వేల్ డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులం, అంటే మేము డ్రాలో వెళ్ళిన వాళ్ళం. మాకు గత సంవత్సరం మార్చిలో డ్రా తీసినప్పటికీ నేటికి మాకు ఇండ్లు కానీ పట్టాలు కానీ ఇవ్వమని ఎన్నిసార్లు ధర్నాలు చేసినా, రాస్తారోకోలు చేసినా, అధికారుల చుట్టూ తిరిగినా కూడా మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. ఇవాళ 7వ తారీఖు రమ్మన్నారు కాబట్టి మేము రావడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు వచ్చి బుధవారం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్తాను, బుధవారం నాడు మీకు తప్పకుండా న్యాయం చేపిస్తా అని చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ బుధవారం కనుక మాకు న్యాయం జరగలేదు అనుకుంటే మేము మీరు వెళ్ళడం కాదు, డబల్ బెడ్రూమ్లో ఏవైతే అన్యాయంగా తాళాలు వేసి ఉంటుర్రో మేమే అందరం కలిసి పోయి తాళాలు బలగొట్టి మా ఇండ్లల్లో మేము ఉంటాం. మా పట్టాలు మాకు ఏమంటే మాకు ఇస్తలేరు, మా ఇండ్లు మాకు ఏమంటే ఇస్తలేరు. డ్రా ఎందుకు తీసిరో మాకు అర్థమైతలేదు. డ్రా తీసి కూడా మాకు ఏమని మేము తిరగాల్సి వస్తుంది. నేటికి మాకు న్యాయం అనేదే జరగటం లేదు. ఇది చివరిసారి. ఇక విసిగి విసిగి పోయినాము, తిరిగినాము, ధర్నాలు చేసినాము, రాస్తారోకోలు చేసినాము, అధికారుల చుట్టూ తిరిగినాము, అందరి మాటలు ఇనుకుంటా ఇనుకుంటా వచ్చినాము. ఇక అలసిపోయినాము. ఈసారి కనుక బుధవారం నాడు మాకు న్యాయం జరగకుంటే మాత్రం ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందంటే అంత పెద్ద ఎత్తున జరుగుతుంది. దయచేసి అంత దూరం మమ్మల్ని తీసుకువెళ్ళకండి, మీరు కూడా అంత దూరం రాకండి. మాకు మీరు చేస్తాన్న న్యాయం తప్పకుండా మాకు బుధవారం చేస్తారని మేము కోరుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.